Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో జొన్నలతో రకరకాల రెసిపీస్ ట్రై చేసి ఉంటారు కదండి. ఒక్కసారి ఇలా జొన్న రవ్వ కిచిడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎటువంటి బియ్యం వాడకుండా చాలా సింపుల్గా ఈ జొన్న రవ్వ కిచిడిని తయారు చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇలా జొన్న రవ్వ కిచిడి చేసుకొని చక్కగా వెయిట్ లాస్ అయిపోవచ్చండి. మరి ఈ జొన్న రవ్వ కిచిడిని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక కుక్కర్ గిన్నెలోకి హాఫ్ కప్ అయితే పెసరపప్పు తీసుకున్నానండి. అండ్ అలానే ఒక ఫుల్ కప్ అయితే జొన్న ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, తెల్ల జొన్న రవ్వ అంటే బయట మనకి దొరుకుతుంది. ఆ రవ్వ ఒక కప్ తీసుకున్నాను. దీంట్లోకి వాటర్ వేసుకొని 1 నుంచి 2 సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. జొన్న రవ్వలో ఏమైనా తుక్కు ఉంటుంది, దానికోసం నేను ఇక్కడ 2 సార్లు క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్ అయితే క్యారెట్, ఒక కప్పు టమాటో, ఇంకా ఒక కప్పు చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసుకున్నటువంటి ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. హెల్దీ రెసిపీస్ అంటే మునగాకు కంపల్సరీగా వేసుకోవాల్సిందే కదండి. ఇలా మునగాకు కూడా వేసుకుంటున్నాను. మునగాకు వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. మనం హాఫ్ కప్పు పెసరపప్పు, ఫుల్ కప్ అయితే రవ్వ వేసుకున్నామండి. టోటల్గా 1.5 కప్ వేసుకున్నాం కాబట్టి 3 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలండి. 3 కప్పులు వాటర్ వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను 3 కప్పులు వాటర్ వేసుకొని మొత్తం పసుపు మొత్తం కలిసే విధంగా ఒకసారి అయితే ఇలా కలిపేసుకున్నానండి. కలిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నెని అయితే మీద పెట్టేసుకున్నానండి. స్టవ్ మీద దీన్ని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు అయితే నేను ఉడికించేసుకుంటున్నాను. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి మనకి ఒక 2 విజిల్స్ రానివ్వాలండి. చూడండి, ఇక్కడ నేను ఒక విజిల్ చూపించాను మీకు. ఇలా హై ఫ్లేమ్లో వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి ఉన్న 3 విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు దాన్ని ఆవిరి మొత్తం పోయాక తీసి చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు నేను ఆలు స్మాషర్ ఉంటుంది కదండి, దాంతో మొత్తం ముక్కలు ఎక్కడా లేకుండా మెదిపేసుకున్నాను. నాకు ఇక్కడ కన్సిస్టెన్సీ కొంచెం ముద్దగా ఉన్నట్టు అనిపించిందండి. ఒక కప్పు వాటర్ వేసి ఒకసారి గరిటతో కలిపి ఒక్కసారి అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి. కొంచెం మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుంటున్నానండి. ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ వాటర్ వేసిన తర్వాత దాన్ని పెట్టి ఒక 2 నిమిషాలు అయితే ఇలాగా ఉడికించేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి నెయ్యి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి మొత్తం ఇలా కరిగించుకున్న తర్వాత కొంచెం ఒక పెద్ద స్పూన్తో అయితే ఆవాలు వేసుకుంటున్నానండి. ఆవాలు అలానే జీలకర్ర వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు అండ్ అలానే ఒక 4-5 పచ్చిమిరపకాయల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత కొన్ని జీడిపప్పులను కూడా వేసుకున్నాను. వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నానండి. జీడిపప్పు ఇక్కడ ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రెష్ది కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. దీన్ని కూడా బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను మిరియాల పౌడరు ఉడికేటప్పుడు వేయటం మర్చిపోయానండి. ఒక 2 మిరియాలు వేసుకున్నా సరిపోతుంది, నేను అప్పుడు మర్చిపోయాను. అందుకోసం నేను ఇక్కడ ఇప్పుడు మిరియాల పౌడర్ అనేది యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర మిరియాలు లేనట్టయితే ఇలా పౌడర్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మిరియాలు ఉన్నప్పుడు ఉడికేటప్పుడు వేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు తాలింపుని తీసుకొచ్చి ఈ కిచిడీలో వేసేసుకున్నాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం కలిపేసుకున్నానండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ జొన్న రవ్వ కిచిడీని. ఒకసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పచ్చండి. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, నైట్ టైం డిన్నర్గా అయినా కూడా చేసుకోవచ్చండి. మరి ఈ జొన్న రవ్వ కిచిడి మీకు కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని